తుంగతుర్తి పోలీస్ స్టేషన్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎస్ఐ క్రాంతికుమార్ జాతీయ జెండాను ఆవిష్కరించారు.
ఉద్యోగులకు అందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, బ్రిటిష్ వారి 2 దశాబ్దాల పాలన నుంచి విముక్తిలో ఎంతోమంది తన ధన మన ప్రాణాలను వాళ్ళు తన ప్రాణాలన్నీ లెక్క చేయకుండా ప్రాణాలను కోల్పోయి మనకు స్వాతంత్రాన్ని సంపాదించారు. మనకు 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం లభించినా కానీ మన దేశానికి ఒక రాజ్యాంగం అనేది లేదు. ఆ రాజ్యాంగానికి ముసాయిదీ కమిటీకి అధ్యక్షునిగా బిఆర్ అంబేద్కర్ కానీ, బాబు రాజేంద్ర ప్రసాద్ కానీ, మిగతా ముఖ్యమైన నాయకులు అందరూ కలిసి ప్రపంచంలో ఉన్న అన్ని రాజ్యాంగాలను క్రోడీకరించి ప్రపంచంలోని అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా మన రాజ్యాంగాన్ని చేసుకోవడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని 1949 నవంబర్ 26నే ఆమోదం చేశారు. కానీ 2 నెలలు మనము 1950 జనవరి 26నే ఎందుకు అమల్లోకి తీసుకొచ్చారంటే, 1930 లాహోర్ తీర్మానం సుభాష్ చంద్రబోస్ గారు కానీ నెహ్రూ గారు కానీ ఆ రోజే మనకు సంపూర్ణ స్వరాజ్ తీర్మానము ఆ లాహోర్లో నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి 1949 26 1949 నవంబర్ 26 ఆమోదించకుండా 2 నెలలు ఆగి 1950 జనవరి 26 రోజునే మనము ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చుకొని దాన్ని గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డేగా మనమందరము జరుపుకుంటున్నాము. కాబట్టి మనము రాజ్యాంగము కల్పించిన హక్కులు విధులు గౌరవించాలని ప్రతి పౌరుడు మన దేశం అగ్రగామి రాజ్యంగా ఏర్పడడంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. పోలీసు పరంగా కూడా మేము కూడా మానవ హక్కులు కాపాడుతూ విధులు కాపాడుతూ రాజ్యాంగం పొందుపరిచిన అన్ని విధులను సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజలకు సేవ చేస్తామని ఈరోజు ఇక్కడికి వచ్చి అందరికీ రిపబ్లిక్ డే దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.